లెహంగా బ్లౌజులకైనా లేదంటే పిల్లల బ్లౌజులకైనా ఈజీగా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ బ్లౌజ్ పీస్ మంచి సైడ్ మీద మనం డిజైన్ చేసే పీస్ అది కూడా మంచిదే పైకి వచ్చేటట్టు చూసుకోవాలి. అది మధ్యలో నెక్ మధ్యలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానిపైన మనం లైనింగు ఏ డిజైన్ అయితే కట్ చేసుకున్నామో ఆ డిజైన్ లైనింగ్ వేయాలి. వేసి ఆ డిజైన్ కుట్టుకుంటూ వచ్చి కట్ చేసి కట్స్ ఇవ్వాలి. ఇచ్చి దాన్ని లైనింగ్ మాత్రమే తిప్పేయండి. మీరు వీడియోలో చూసిరు కదా, లైనింగ్ మాత్రమే తిప్పేసి మళ్ళీ నెక్కు అనిగే కుట్టు వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఇలా మనము నచ్చినట్లు లేస్ వేసుకోవచ్చు, లేదంటే పొట్లి బటన్స్ పెట్టుకోవచ్చు. మనం ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు అన్నమాట, ఇలా మన ఐడియా ప్రకారము. కాకపోతే ఇది చూడండి, ఒకేసారి అనేది డిజైన్ అనేది అయిపోతుంది. అంటే మనకు లైనింగ్ ఒక్కటే తిప్పేస్తున్నాం, మళ్ళీ మనకు డిజైన్ వచ్చేది మనకు డిజైన్ వచ్చేస్తుంది చూడండి ఈజీగా కదా. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.